శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా జీవితంలో ఇంక జరగదు, ఈ పని అస్సలకి అవ్వదు అని అనుకున్నటువంటి పనిని కూడా జరిపించేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ఎన్నో రకాల వ్యాపారాలు మొదలుపెట్టి ఎన్నో రకాలుగా వృద్ధి చెందాలి, ఐశ్వర్యం కలగాలి, అందరిలాగా ధనం సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి కలిసి వస్తుంది, ఒక్కొక్కరికి వారికి తెలియకుండా వారి వెంటే ఆ దరిద్రం అనేది వస్తూ ఉంటుంది. అయితే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా, ఎంత ప్రయత్నించినా కూడా వారు మొదలుపెట్టిన ఆ పని అనేది పూర్తి అవ్వక, వారు తలపెట్టినటువంటి దానిలో వారు కావాలి అనుకుంటున్నటువంటి విజయాన్ని పొందలేక దానిని సగంలోనే వదిలేస్తూ ఉంటారు. అలా ఇంకా జరగదు, ఈ పని ఇంతటితో అయిపోయింది, ఇంకా మనం ఎంత చేసినా ఉపయోగమేమీ లేదు అనుకున్న పనులన్నింటినీ కూడా జరిపించేటువంటి అద్భుతమైన ఒక వారాహి మంత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. మీరు ఈ మంత్రాన్ని జపించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా సాయంత్రం వేళ అంటే రాత్రి పడుకోబోయే ముందుగా 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. పడుకోబోయేటప్పుడు అంటే ఎప్పుడు అని సందేహం అయితే రావచ్చు. మళ్ళీ మనం ఇంకా పనులన్నీ ముగించుకొని నిద్రకి ఉపక్రమిస్తాము అంటే రాత్రి 10 గంటలు అట్లా దాటిన తరువాత 2 గంటల లోపు ఎప్పుడైనా సరే మీరు ఈ మంత్రాన్ని జపించవచ్చు. ఎందుకు రాత్రి వేళ జపించాలి అనే సందేహం ఉండవచ్చండి. అమ్మవారి యొక్క మంత్రాలనేది ఎప్పుడూ రాత్రి వేళ జపించాలి. ఎందుకంటే వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకనే వారాహి అమ్మవారి యొక్క ప్రతి మంత్రాన్ని కూడా మనం ప్రతిసారి చెప్పుకున్నప్పుడల్లా కూడా చెప్తూ ఉంటానండి, రాత్రి వేళ అమ్మవారి మంత్రాలు అనేది జపించండి అని. అమ్మవారు కాశీక్షేత్ర పాలకురాలు. ఎప్పుడూ కూడా అమ్మవారు రాత్రి వేళలనే విహరిస్తూ ఉంటారు, రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకనే మీకు అమ్మవారి మంత్రాలు అనేది రాత్రిపూట జపించండి అని చెబుతూ ఉంటామన్నమాట. అలాగే ఈ మంత్రాన్ని ఎవరు జపించవచ్చు, ఎవరు జపించకూడదు అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా జపించవచ్చండి. కానీ మీరు నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ, స్త్రీలు పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదు. అమ్మవారి యొక్క మంత్రాలతో పాటు బీజాక్షరాలనేవి కూడుకొని ఉంటాయి కాబట్టి ఇలాంటి మంత్రాలనేది అలా ఉన్నప్పుడు ఆ సందర్భాలలో జపించకుండా ఉండటం అనేది చాలా మంచిది కూడాను. కాబట్టి మనం నిత్య పూజ ఎలా చేసుకుంటామో అమ్మవారి మంత్ర జపం అనేది కూడా అలాగే చేసుకోవాలి. అందుకే మనం పీరియడ్ టైంలో ఉన్నప్పుడు, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు, శుచిగా లేనప్పుడు మనం పూజా మందిరంలోనికి ఎలా అయితే వెళ్లకుండా ఉంటామో అమ్మవారి యొక్క నామాన్ని కానీ మంత్రాన్ని కానీ జపించకుండా ఉండటం అనేది కూడా అంతే శుభ ఫలితాలు అనేది కలుగచేస్తుంది. కాబట్టి మిగతా ఏ సమయంలో అయినా కూడా జపించుకోవచ్చు.
రాత్రి వేళ జపించటం వలన మనకి 100కి 100% ఫలితం అనేది కలుగుతుందన్న విషయాన్ని మీరు గమనించుకోండి. అలాగే మరొకసారి చెబుతున్నాను, మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు చక్కగా ఒక ఆసనములాగా కూర్చుని మీరు ఎక్కడైనా సరే మీ ఇంటి లోపల ఇంకా నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్న సమయంలో చక్కగా కూర్చొని ప్రశాంతంగా మీ మైండ్లో ఏదైతే ఉందో, అంటే అమ్మ నేను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టాను, లేదా అమ్మ నేను ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను, నా వివాహ ప్రయత్నములు జరుగుతూ ఉన్నాయి, నాకు ఈ సంబంధం కుదరాలి, ఇట్లా మీకు ఏదైతే ఆగిపోయిందో అంటే మీకు పెళ్లి చూపులు జరగటం కావచ్చు, పెళ్లి దాకా రాలేకపోవటం, మీరు ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టడం కానీ అది అభివృద్ధి చెందలేదు అని సగంలో ఆపివేయటం, ఇట్లా మీరు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నారో, ఏ పనైతే ముందుకు సాగాలి, దానిలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు మంచి జరగాలి అని కోరుకుంటున్నారో ఆ సమస్య అనేది ఆ తల్లికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. దానిలో మంచి జరగాలి, మేము విజయాన్ని పొందాలి అని అమ్మవారికి చెప్పుకున్న తరువాత మీకు ఇప్పుడు స్క్రీన్ పైన ఇవ్వబోయేటువంటి ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించి నిద్రించండి. తెల్లవారేసరికి మీకు అద్భుతాన్ని చూడటం మొదలవుతుందన్నమాట. మీరు చేసేటువంటి పనిలో మీరు ముందుకు వెళ్ళటానికి ఒక మంచి మార్గం అనేది కనబడుతుంది. మీకు కావలసిన ధనం అనేది చేకూరుతుంది. మీరు పడుతున్న ఇబ్బందుల నుంచి, లోటుపాట్ల నుంచి బయటపడవేస్తుంది వారాహి అమ్మవారు. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మనసా వాచ కర్మణ అమ్మ నీవు తప్ప మాకు మరొక దారి లేదు అని అమ్మ మీద నమ్మకం ఉంచి మంత్ర జపం చేస్తారో వారి జీవితంలో మంచి అనేది కలుగుతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం క్లౌం వారాహ్యై నమః, ఓం ఐం క్లౌం వారాహ్యై నమః. అద్భుతమైనటువంటి ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించి నిద్రకి ఉపక్రమించండి. తెల్లవారేసరికి మీరు జరగదు అనుకున్న పని ఏదైనా సరే జరిపించి తీరుతుంది.